అన్ని గమనించాలా. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు, మాట కట్టుబడి ఉంటాడు. ఇవాళ ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ లో రాధాకృష్ణ డీసీపీ గారు కూడా చెప్పడం జరిగింది, అప్రూవల్ గా మారిండు. ఇదంతా మాజీ గౌరవ ముఖ్యమంత్రి చెప్తేనే మేము చేసినామని చెప్పి ఇవాళ కేటీఆర్ గాని, హరీష్ గాని, కేసీఆర్ గాని అరెస్ట్ కావడానికి సిద్ధంగా ఉండండి. మా గౌరవ ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మనం అరెస్ట్ చేయకపోతే మనం ఏదో ఇదవుతున్నాం అనుకుంటారు, వాళ్ళని అరెస్ట్ చేయాలి తప్పకుండా, వీరు ముగ్గురిని అరెస్ట్ చేయాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా మా గౌరవ ముఖ్యమంత్రి గారికి. మరి అదే విధంగా ఇవాళ హరీష్ రావు స్కామ్లు ఎన్ని ఉన్నాయో సిద్దిపేట ప్రజలకు తెలుసు. అంటే మొత్తం రాష్ట్రం అంతా స్కాములు చేసిండ్రు. సిద్దిపేట ఉదాహరణకు తీసుకుంటా, రంగనాయక్ సాగర్ లో ఏదైతే ఇరిగేషన్ స్థలం ఉందో ఇరిగేషన్ స్థలం బెనామీల పేర్ల మీద చేయించి వాళ్ళ పేర్ల మీదకి వెళ్ళి ఈయన పేరు మీద చేసుకున్నాడు. ఇది విత్ ఎవిడెన్స్, డాక్యుమెంటరీ ఎవిడెన్స్ నా దగ్గర ఉంది, మాటల్లో కాదు, hundred percent with documentary evidence తో చూపిస్తా. దాంట్లో కూడా హరీష్ రావు మీద ల్యాండ్ గ్రాబింగ్ కేసు బుక్ చేయాలి, పీడీ యాక్ట్ బుక్ చేయాలని చెప్పి కూడా నేను ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అది కాకుండా ఇలాంటి ఎన్నో స్కామ్లు ఉన్నాయి. అక్కడ ఏదైతే మిషన్ కాకతీయ పేరట చెరువు మీద నాలుగు తుమ్మ చెట్లు వీకి వందల కోట్లు దాంట్లో కూడా దోసుకున్నది ప్రజలందరికీ కూడా తెలుసు. మరి ఇదైతే కాళేశ్వరం ప్రాజెక్టుల లక్ష ఇరవై ఐదు కోట్లు చేసి థర్టీ పర్సెంట్ కమిషన్ తీసుకున్నాడు. మరి ఇదే కాకుండా ఇంకొకటి నేను పర్సనల్ గా విజ్ఞప్తి చేస్తా ఉన్నా మా గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఏదైతే కొల్గూరు ఉందో గజ్వెల్ మండల్లో ఆ గ్రామంలో కొల్గూరు గ్రామాన్ని two and half years back నేను దత్తకు తీసుకుంటానని దత్తకు తీసుకొని దళితులై పేదవారి రెండు సంవత్సరాలు అవుతుంది ముప్పై రెండు ఇండ్లు కూల్ కూల్చేయడం జరిగింది. కొత్త డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అని దానిపైన కూడా కేసు బుక్ చేయాలని చెప్పి కూడా నేను ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అరెస్ట్ చేయాలంటే రోజు అరెస్ట్లే ఉంటాయి, జైలుకి వెళ్ళి రావడం మళ్ళీ జైలుకు పోవడం. హరీష్ రావు సిద్ధంగా ఉండు, మీరు ఏ విధంగా అరాచకాలు చేసిండ్రో, ఎంతమంది మీ తప్పుడు కేసులు సిద్దిపేటలో ఒక చక్రధర్ గౌడ్ అనేట ఆయన మీద రేప్ కేసులు బుక్ చేయించి ఎన్నో కేసులు బుక్ చేయించి ఆయన ఉరేసుకునే పరిస్థితి. ఆ టైంలో మేము ప్రొటెక్ట్ చేసి తప్పకుండా మీకు అండగా ఉంటామంటే ధైర్యంతో బయటకు వచ్చింది, లేకపోతే డబ్బులని రోడ్డు మీదకి వచ్చింది. చక్రధర్ గౌడ్ అనేది ఆయన మీద ఎన్నో కేసులు బుక్ చేసిండు, హైదరాబాద్ లో బుక్ చేసిండు, మన మల్కాజ్గిరిలో కూడా బుక్ చేయించిండు.
నాకు రీసెంట్ గా తెలిసి నేను సిఐ గారు చెప్పిన ఫాల్స్ కేసు అని చెప్పి ఇలాంటి ఎన్నో తప్పుడు కేసులు, రేప్ కేసులు ఉన్నాయి లేని అని బుక్ చేసిండు. మీరు ఇన్ని అరాచకాలు చేసిన వాళ్ళు మీకు వాయిస్ లేదు. మాకిచ్చిండ్రు, ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు. ఇలా ఫోర్ మంత్స్ అవుతుంది. ఇది కొత్త సంసారం, కొత్త ఇల్లుగా ఇల్లు కట్టుకుంటే కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళు చదువుకోవడానికి ఆరు నెలలు పడుతుంది. మేము నాలుగు నెలల్లో ఐదు పథకాలు ఫుల్ఫిల్ చేసినాం. ఫైవ్ ఇయర్స్ లో we can create miracles. రేపు మేము అడగకుండానే ప్రజలు ఓట్లు వేసే విధంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారు పనిచేస్తా ఉన్నారు. ఆయన డైనమిక్ ముఖ్యమంత్రి, కొత్త ముఖ్యమంత్రి గారిని చదువుకోనికే టైం పడుతుంది. ఇవాళ ఈ మాట ఇచ్చిండ్రు, ఆ మాట ఇచ్చిండ్రు, అసలు మీకు అడిగే అధికారం లేదు, మీకు జవాబు చెప్పే అవసరం లేదని కూడా చెప్తా ఉన్నా. ప్రజలు మాకు మ్యాండేట్ ఇచ్చింది. రేపు.